Hi students and parents, JEE aspirants, welcome back to my channel. మరి ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరు తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కరు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే జేఈ ఆస్పిరెంట్స్ ఉంటారో 2025 ఆస్పిరెంట్స్, మరి వీడియో ఇంపార్టెంట్ వీడియో కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చూడండి. Eligibility criteria for appearing JEE Advanced అంటే ఏంటంటే అసలు మరి JEE Main నుండి JEE Advanced ఎగ్జామ్కి ఎంతమంది స్టూడెంట్స్ని అయితే క్వాలిఫై చేస్తారు? మనకు చాలామందికి తెలుసు, 2,50,000 మందిని టక్కనే చెప్పేస్తారు. కొంతమంది స్టూడెంట్స్ని అడిగితే నిద్రపోయి లేపినా చెప్పేస్తారు ఎంతమందిని JEE Main నుంచి JEE Advance qualify చేస్తారంటే 2,50,000 మంది అని టక్కన చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. 95, 90% స్టూడెంట్స్కి అందరికి తెలుసు. అంటే కొంతమంది ఒక 10% తెలుసు తెలియదు నాకు తెలియదు, కానీ వీళ్ళు మరి అది తెలియకపోతే ఈ వీడియోలో తెలుసుకోండి. మరి అదేవిధంగా ఎంతమంది అంటే 2,50,000లో మరి ఎంతమందిని ఈ 2,50,000లో ఏంటంటే మరి జనరల్ ఉంటారు, ఈడబ్ల్యూఎస్ ఉంటారు, ఓబీసీ ఉంటారు, ఎస్సీ ఉంటారు, ఎస్టీ ఉంటారు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటారు. ఈ సంఖ్య అయితే చాలామందికి తెలియదు. అందుకనే క్లియర్గా వీడియో చూడండి. Eligibility criteria for appearing JEE Advanced 2020. Eligibility criteria for nationals. All candidate must simultaneously fulfill each every one of the following five criteria to appear JEE Advanced. Category criteria 1, performance in JEE Main 2025. Candidate should among the top 2,50,000 successful candidates including all categories BE BTech. అంటే 2,50,000 మంది మనకి సపోజ్ ఒక 14 లక్షల మంది చేరారు అనుకో, 14 ల్యాక్స్. ఈ 14 ల్యాక్స్లో 2,50,000 మందిని తీసుకుంటారు, అది గుర్తుపెట్టుకోండి. ఈ 14 ల్యాక్స్లో 2,50,000 మందిని తీసుకుంటారు. కానీ జనరల్ ఎంతమంది, ఈడబ్ల్యూఎస్ ఎంతమంది, ఓబీసీ ఎంతమంది, ఎస్సీ ఎంతమంది, ఎస్టీ ఎంతమంది, ఆ డీటెయిల్స్ అయితే ఒక్కసారి చెక్ చేద్దాం. దీనికి కూడా వీళ్ళు ఏం చేశారంటే మరి ఎన్టీఏ వాళ్ళు ఒక రిజర్వేషన్ కేటగిరీ అయితే తీసుకొచ్చారు. Percentage of various categories of candidate should be short listed 10%, 10% general EWS, 27% OBC NCL, 15% SC వాళ్ళని, 7.5% ఎస్టీ వాళ్ళని, the remaining 40% is the open. అంటే రిమైనింగ్ 40% జనరల్ అనమాట. జనరల్ అని గుర్తు, open for all. Within each of the five categories 5% horizontal reservation is available for physical handicapped. Physical హ్యాండిక్యాప్డ్కి 5% గుర్తుపెట్టుకోండి, దీన్ని స్కిప్ చేయకుండా చూడండి. The following table shows the order to be followed while choosing the top 2,50,000 candidates in various categories based on the performance in BE BTech paper of JEE Main 2025. అది గుర్తుపెట్టుకోండి. మరి జనరల్కి అయితే 40%, 40.5%, ఈడబ్ల్యూఎస్కి 10%, మరి ఓబీసీ ఎన్సీల వాళ్ళకి 27%, ఎస్సీ వాళ్ళకి 15%, ఎస్టీ వాళ్ళకి 7.5%, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే 5% చొప్పున సపరేట్ సపరేట్గా తీసుకుంటారు. అది గుర్తుపెట్టుకోండి. చూసినట్టయితే మరి చూడండి ఇక్కడ క్లియర్గా ఓపెన్లో మనం ఎంతమంది అన్నాం? 40%. 40%లో స్టూడెంట్స్ ఉన్నవాళ్ళు మరి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఇక్కడ ఓపెన్లో 96,100, అంటే ఈ దీనిలో 2,50,000లో ఇది పర్సంటేజ్ తీస్తే 96,187 మంది ఓపెన్లో. మరి దీనిలో ప్రతి కేటగిరీలోనూ ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఉంటాడు, అది గుర్తుపెట్టుకోండి. దీనిలో 5%, మళ్ళీ 5%, 5% 5.63 క్యాండిడేట్స్, మొత్తము 1,1250 మంది, 1,1250 మంది. మరి జనరల్ ఈడబ్ల్యూఎస్లో 2,37,000, 23,000, సారీ 23,750 మంది ఈడబ్ల్యూఎస్. దానిలో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వచ్చి 1,250 మంది. మరి మొత్తము 25K, ఇక్కడ 1 lakh, 1 lakh change. మరి ఇక్కడ ఓబీసీ ఎన్సీఎల్లో 64,125 మందిని అయితే తీసుకుంటారు. దానిలో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ 3,375 మందిని, మొత్తము 67.5K. ఎస్సీస్లో ఎస్సీఏ చూసాం కదా, 15% రిజర్వేషన్ ఎస్సీలకి. ఎస్సీలో 35,625 మందిని, దానిలో మళ్ళీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ 1,875 మందిని, మొత్తము 37,000 37.5Kగా తీసుకుంటారు. మరి ఎస్టీలో 17,812, 17,812. మరి దానిలో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ 938, 938, మొత్తము 18,750, 18,758 మంది తీసుకోవటం అయితే జరుగుతుంది. దీని విధంగా డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. సార్ మరి ఇంకో డౌట్ వచ్చింది, మరి పర్సంటైల్ ప్రకారము ఎంత కట్ అవుతుందో అది పర్సంటైల్, ఇది మాత్రం ఫిక్స్డ్ అమ్మ, తంబ రూల్. ఇది తంబ రూల్, తంబ రూల్ అంటే ఫిక్స్డ్. ఇది గవర్నమెంట్ ఆర్డర్. నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే నంబర్స్ ఉంటాయి, చూసారా, ఇదే numbers as it is numbers. ఇప్పుడు ఈ సంవత్సరం, ఇది ఈ సంవత్సరం వీళ్ళు ఇచ్చిన మరి జేఈ మరి అడ్వాన్స్ వాళ్ళు ఇచ్చిన మరి యొక్క ఇన్ఫర్మేషన్ బుక్లెట్ వాళ్ళది. ఎందుకంటే 26లో కూడా ఇదే నంబర్ ఉండొచ్చు, 28లో కాదు కొద్దిగా ఏమన్నా ఒక 1000 మంది అటు ఇటు ఏమన్నా మారొచ్చు, కానీ 2,50,000 అనేది తంబ రూలు, అది గుర్తుపెట్టుకుని. సరే పర్సంటేజ్ చూద్దాం, పర్సంటేజ్ వైజ్గా ఎంత తీసుకోవచ్చు అనేది. మరి percentage wise sir, percentage wise మరి percentile last year 93.236 so and so వచ్చిన వాళ్ళు క్వాలిఫై అయ్యారు. అంటే ఈ సంవత్సరం 94. పర్సంటైల్ మాత్రం చేంజ్ అవుతుంది, కానీ ఇది ఫిక్స్డ్, ఇది గుర్తుపెట్టుకోండి. మరి ఈడబ్ల్యూఎస్లో ఎంత పర్సంటైల్ అంటే 81.81 32 members, 32 percentile అయితే మరి ఇక్కడ వరకు ఇది పెరగచ్చు. ఇది మాత్రం ఫిక్స్డ్, ఇది ఫిక్స్డ్ అనమాట. ఫిక్స్డ్, ఇది ఫిక్స్డ్, ఇది ఈ నంబర్ అయితే ఫిక్స్డ్, ఇది గుర్తుపెట్టుకోండి మీరు. ఇది తంబరు, ఈ నంబర్ అయితే ఫిక్స్డ్, మీ పర్సంటైల్ వేరీ అవ్వచ్చు. తర్వాత మరి ఓబీసీ ఎన్సిఎల్లో 79.675, 79.675 ఇది ఈ పర్సంటైల్ డాష్ డాష్. మరి ఎస్సీలో 60.09, మరి ఎస్టీలో 46.6975. ఇదే 23లో ఈ పర్సంటైల్ వేరీగా ఉంది 90 అంటే 23 పర్సంటైల్ చూసినట్టయితే ఒక్కసారి చెక్ చేద్దాం. 23లో ఎంత పర్సంటైల్ అంటే ఇది 90 పాయింట్ సంథింగ్ ఉంది, 90.77 ఉంది. ఇది వచ్చి 75 ఉంది, ఇది వచ్చి 75.62 ఉంది. ఇది వచ్చి ఎన్సిఎల్ వచ్చి 73.61 ఉంది. చూడండి ఇక్కడికి ఇక్కడే లాస్ట్ ఇయర్కి 23కి 24కి మారిపోయింది చూసారా, ఎందుకంటే కాంపిటీషన్ పెరుగుతుందాం. ఇది మాత్రం సేమే, ఇది మాత్రం ఇది 51 చేంజ్ ఉంది, 51.97 ఉంది. ఇక్కడికి ఇక్కడికి చూడండి 8% తేడా వచ్చింది ఎస్సీ స్టూడెంట్స్కి. ఇక్కడికి ఇక్కడికి 37, ఇది 37.234, ఇది 23కి సంబంధించింది, ఇది 23కి సంబంధించింది, ఇది 2024. అంటే ఈ సంవత్సరం కూడా పెరిగే ఛాన్స్. ఈ సంవత్సరము వీళ్ళు మాత్రం లక్కీ, ఈ సంవత్సరము వీళ్ళకి తగ్గిద్ది. 81 కదా, నాకు తెలిసి 80 79కి అయితే వస్తుంది ఈసారి కట్ ఆఫ్. ఈసారి వీళ్ళకి అదృష్టవంతులు ఎవరైతే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు మాత్రం అదృష్టవంతులు. 79 వచ్చిన వాళ్ళని తీసుకుంటారు. లాస్ట్ ఇయర్ 81.32, ఇక్కడ 75.62, 23లో 75.62, 24లో 81, అంటే ఈసారి 79 ఉండటం అయితే జరుగుతుంది. ఇక్కడ ఓబీసీ ఎన్సీఎల్కి లాస్ట్ ఇయర్ 79.62 ఉంది, అంతమందిలో 2023లో 73, అంటే ఇక్కడికి ఇక్కడికి ఆల్మోస్ట్ ఆల్ 6% పెరిగింది. ఇక్కడికి ఇక్కడికి ఆల్మోస్ట్ ఆల్ చూసినట్టయితే ఎస్సీ కేటగిరీలో మరి 9% పెరిగింది, 9 పర్సంటైల్ పెరిగింది. ఇక్కడికి ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా 9 పర్సంటైల్ పెరగడం, ఇక్కడ కూడా ఎస్టీలో కూడా 9 పర్సంటైల్ పెరిగింది చూసారా. మరి ఇక్కడ కూడా 6, ఓబీసీలో 6 పర్సంటైల్ పెరిగింది. ఈసారి ఇది తగ్గిద్ది, ఈసారి ఇది తగ్గిద్ది. మళ్ళీ ఇది కూడా ఈసారి 90 లెక్కన మరి 93 ఉంది కదా, ఈసారి 95 అవ్వచ్చు, చెప్పలేం, ఈసారి 95 అవ్వచ్చు. అది మీ అదృష్టం స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తామండి. మరి అదేవిధంగా ఇక్కడ స్టార్ గుర్తు పెడతాం అయితే జరిగింది. వీళ్ళు స్టార్ గుర్తు అయితే పెట్టాడు. ఇక్కడ చూడండి స్టార్ గుర్తు దేనికి పెట్టాడు, స్టార్ గుర్తు పెట్టాడు, స్టార్ గుర్తు పెట్టాడు కదా. The category wise distribution of the candidates 2,50,000 candidate criterion 1. ఇదేం స్టార్ గుర్తు పెట్టాడు ఇక్కడ స్టార్ గుర్తు పెట్టాడు చూడండి క్లియర్గా.
A total number of candidate may be slightly greater than 2,50,000 in the presence of tied ranks and scores in any category. అంటే 2,50,000 ఉంది కదా, ఈ 2,50,000ని 2,55,000 అవ్వచ్చు. అంటే చెప్పలేం మనం, 2,54,000 అవ్వచ్చు, రెండు లక్షల మరి 57,000 అవ్వచ్చు. అంటే ఎగ్జాక్ట్గా this is not fixed. అంటే ఈ 2,50,000 అనేది ఫిక్స్డ్, కానీ ఇది వేరీ అవుతాయి. 5 లక్షలు, 5,000, 4,000, 7,000. ఇక్కడ స్లైట్లీ గ్రేటర్ దాన్, స్లైట్లీ కొద్దిగా మార్పు అవుతుంది అనమాట. Slightly greater than 2,50,000 in the presence of tied ranks. Suppose మనకి సపోజ్ 1000 ఉంది, ఇక్కడ 1000 ఉంది. స్లైట్ ర్యాంక్స్ అంటే 1000 వచ్చిన వాళ్ళు, 1000 ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఒక 10 మంది స్టూడెంట్స్ ఉన్నారనుకో, ఈ 10 మందిని కూడా కలపాలి కదా, 10 మందిని కూడా కలపాలి. ఎందుకంటే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ 95 పర్సెంటైల్కి కట్ ఆఫ్ పెట్టాడు, 95 పర్సెంటైల్కి కట్ ఆఫ్ పెట్టాడు. ఈ 95 పర్సెంటైల్ వచ్చిన వాళ్ళు మరి ఆల్ ఇండియాలో ఒక 100 మంది ఉన్నారనుకో, సరే ఎగ్జాక్ట్గా ఈ 100 మందిని యాడ్ చేయాలిగా. అందుకని ఈ నంబర్ పెరగటం జరుగుతుంది. 2,50,000 in the presence of tied ranks. అంటే ఒక్కోసారి 2,60,000 కూడా అవ్వచ్చు. కాకపోతే ఏంటంటే స్లైట్లీ గ్రేటర్ దాన్ కొద్దిగా 2,60,000 in the presence of 2,50,000 in the presence of tied rank scores in any category. Students మీకు అర్థమైంది అనుకుంటా. మరి ఇక వీడియోలో మరి JEE Main నుంచి జేఈ అడ్వాన్స్కి ఎంతమంది క్వాలిఫై అవుతారు, ఏ లెక్కన క్వాలిఫై అవుతారు, ఎస్సీలు ఎంత, ఎస్టీలు ఎంత, ఓబీసీలు ఎంత, ఈడబ్ల్యూసీ ఎంత, మరి ఓపెన్లో ఎంత అవుతారు, మన వీడియో అయితే మరి అర్థమైంది అనుకున్నా. ప్రతి ఒక్కరు మన వీడియోని ఎవరైతే ఈ వీడియోని మరి మీ యొక్క ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ షేర్ చేయండి. షేర్ చేస్తే ఇలాంటి డేటాని మరి మీకు తర్వాత ఉపయోగపడిద్ది. మీకు ఆల్రెడీ JEE Main session జనవరి అయిపోయింది కదా, మరి ఏప్రిల్ సెషన్ కూడా వస్తుంది కాబట్టి అప్పుడు తెలిసింది, ఇప్పుడు తెలవదు. ఎందుకంటే ఏప్రిల్ సెషన్లో మీకు పెరగచ్చు కదా, పెరుగుతుంది. మనకు తెలుగు వాళ్ళు డెఫినెట్గా ఏప్రిల్ సెషన్లో కూడా కొట్టేస్తారు. All the best student, thank you, bye.